హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను దొండకాయ ఫ్రై కోసం ముప్పావు కిలో దొండకాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ దొండకాయల్ని వాటర్లో వేసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను, మీరు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. దొండకాయలన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని చిన్న మంట పైన వేయించుకోవాలి. కొబ్బరి కొద్దిగా లైట్గా వేగిన తర్వాత టూ స్పూన్స్ ధనియాలు, పది పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియను, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఉప్పు పసుపు బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఏడెనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దొండకాయలు ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం వేసుకొని కారం అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఫ్రై ఇలానే అన్నంలో కలుపుకొనైనా తినచ్చు, లేదా సైడ్ డిష్గా అయినా పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.